Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మనం చూడబోయేటటువంటి యొక్క వీడియో చాలా వెరైటీ వీడియో. అదేవిధంగా మన ఛానల్లో ఇలాంటి వీడియో ఎప్పుడు కూడా అప్లోడింగ్ అయితే జరగలేదు, చేయలేదు. అయితే ఈ ల్యాండ్ కలిగిన సాయిల్ ఎలాంటిది, దానికి వాటర్ ఫెసిలిటీ, రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, మరి ఆ ల్యాండ్ యొక్క రేట్ డీటెయిల్స్, దాని యొక్క డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉండి ఉన్నాయా లేవా, అదేవిధంగా ఆ ల్యాండ్ ఓనరు యొక్క ఉద్దేశపూర్వకంగానే అమ్ముతున్నారా లేదా, వీటన్నిటికీ తెలుసుకోవాలనుకునే ముందు ఈ యొక్క ల్యాండ్ ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా టూ ఏకర్స్ కలిగిన ఈ యొక్క ల్యాండ్లో ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా ఈపురుపాలెం, అదేవిధంగా చీరాల ఈ యొక్క మండలుగా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి ఈ యొక్క సెవెన్ ల్యాక్ అయితే పడుతుంది ఈచ్ వన్ ఎకర్. అయితే ఈ యొక్క ల్యాండ్లో ప్రస్తుతానికైతే బంతి, అదేవిధంగా చిట్టి చామంతి ఈ యొక్క కల్టివేషన్ అనేది చేస్తున్నారు. అయితే బంతి పువ్వులు అయితే ఈ యొక్క తక్కువ టైంలోనే ఈ యొక్క పువ్వులు అనేవి చాలా అధికంగా వచ్చినవి చూడండి. అయితే ఈ ల్యాండ్ని అమ్మాలైనా అమ్ముతారు, లేదంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ దీన్ని లీజ్కైనా తీసుకోవచ్చు, ఒక ఫైవ్ ఇయర్స్ నో ప్రాబ్లం. అయితే అగ్రిమెంట్ అయితే ముందుగానే రాసుకోవాల్సి ఉంటుంది. తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ క్యాష్ పే చేసి మీరు ఆ యొక్క ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని అప్పుడు మీరు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే చూడండి మీరు, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ యొక్క కల్టివేషన్. అయితే ఇది అమ్మాలనుకున్న రైతు ఈ యొక్క ప్రాబ్లం అయితే మనకు చెప్పలేదు, ఈ యొక్క వీడియో అయితే మనకి పంపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ఈ యొక్క ఫ్లవర్స్ అనేవి కూడా ఇక్కడి నుంచి వేరే స్టేట్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారంట ఈ యొక్క ఫ్లవర్స్, పండించినటువంటి ఫ్లవర్స్. అదేవిధంగా ఇక్కడే వాటికి సంబంధించినటువంటి పూలదండలన్నీ కూడా ఇక్కడే వాళ్ళు హ్యాండ్మేడ్తో ఈ యొక్క ఫ్లవర్ ఈ యొక్క దాన్ని కూడా తయారు చేస్తారంట. అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లవర్ గార్డెన్స్ మొత్తం ఇందులోనే ఆనియన్స్ కూడా కొంచెం అక్కడక్కడ వేసి ఉన్నారు. అంటే ఇది మొత్తం కూడా శాండ్ యొక్క నేల కాబట్టి ఈ యొక్క ఏ పంటను కొంచెం వాటర్ ఉండి ఏ పంట పండించుకున్నా బాగుంటుంది. అయితే ఇంట్లో వాటర్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. రోడ్ ఫెసిలిటీకి మాత్రం కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఒక టూ కిలోమీటర్స్ లోపలికి నడుచుకురావాల్సి ఉంటుంది. అయితే నేను తెలియపరిచేది ఏంటంటే ఎవరైనా సరే ఈ యొక్క పూల గార్డెన్ ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు తెలియపరచండి. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. షేర్ మర్చిపోకుండా చేయండి. Thank you for watching my dear friends.